హాయ్, నమస్తే వ్యూయర్స్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చూస్తే కనుక గత 2 రోజులుగా హిందువులందరూ, అలాగే ఏ న్యూస్ ఛానల్ చూసినా, ఏ సోషల్ మీడియా చూసినా ఒకటే వార్త నడుస్తూ ఉంది. తిరుపతి లడ్డూలో వాడకూడని పదార్థాలు వాడినట్టుగా నడుస్తూ ఉంది. ల్యాబ్ రిపోర్ట్ కూడా వచ్చిందని కథనాలు నడుస్తూ ఉన్నాయి. నిజంగా గనక తిరుపతి లడ్డు కలుషితమైతే హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి. వెంకటేశ్వర స్వామి అంటే ఎవరికి ఇష్టం ఉండదు. హిందువులందరికీ గొప్ప దేవుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎంత ఫేమస్, అలాగే తిరుపతి లడ్డు కూడా అంతే ఫేమస్. మరి అలాంటి లడ్డు కలుషితం అవడము చాలా బాధాకరం. హిందువుల మనోభావాలు తప్పకుండా దెబ్బతినే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా అందరూ తిరుపతి లడ్డు అక్కడికి వెళ్ళిన వారు తప్పకుండా తెస్తారు. నేను కూడా చాలాసార్లు తిరుపతి వెళ్ళాను. ఆ లడ్డు, ఆ ప్రసాదం కొంచెం ఇచ్చినా కూడా అందరూ భక్తి శ్రద్ధలతోటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో తీసుకుంటారు. చాలా లడ్డు అంటేనే ఒక ప్రత్యేకత. మరి అలాంటి లడ్డూలో కలుషితం జరగడము, వాడకూడని పదార్థాలు వాడినట్టుగా తెలుస్తూ ఉంది. అది కనుక నిజమైతే ఇంకా దానికంటే ఇంకా హిందువుల మనోభావాలు ఇంకా చాలా దెబ్బతింటాయి. ఇంకా వేరే చెప్పనక్కర్లేదు. చాలా దురదృష్టకరం. దానిపైన టీటీడీ వాళ్ళు సరి అయిన విచారణ చేసి పరిశీలించి అది తప్పు ఎక్కడ జరిగింది, ఎలా జరిగిందని, ఆ తప్పు ఒకవేళ తప్పు చేస్తే గనక ఎంతటి పెద్దవారైనా కూడా వదిలిపెట్టొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే హిందువుల ఆరాధ్య దేవుడు శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి, అలాంటి స్వామి దగ్గరనే అట్లా జరగడం చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ప్రతి ఒక్క హిందువు యొక్క మనోభావాలు దెబ్బతింటాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరి మనోభావాలు కూడా దెబ్బతింటాయి. ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎం గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, దీనిపైన ప్రత్యేక శ్రద్ధ వహించి అక్కడ తప్పు జరిగింది, జరగలేదు అని ప్రజలకు, హిందువులందరికీ ముఖ్యంగా ఈ సందర్భంగా తెలియపరచాలి. అందరు కూడా ఎదురు చూస్తున్నారు, తప్పు జరిగిందా జరగలేదా. ల్యాబ్ రిపోర్ట్స్ చెప్తున్నారు కానీ క్లియర్గా జరిగింది జరగలేంది, ఒకవేళ జరిగితే వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా వదిలిపెట్టొద్దు, వాళ్ళని శిక్షించాలి. ఎందుకంటే హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఈ సందర్భంగా హిందువులందరికీ కూడా మనం ఏకం కావాల్సిన అవసరం ఉంది. హిందువులందరం కూడా ఒకవేళ తప్పు జరిగితే దానిపైన పోరాడాలి. ఒకవేళ అక్కడ తప్పు జరగకపోయి ఉంటేనే మంచిదని నేను అనుకుంటున్నాను. కానీ కలుషితం జరిగితే మాత్రం చాలా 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 ఘోరం అది. ఇంకా దీనికంటే ఘోరమైనది ఇంకొకటి ఉండదు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BDTV India News. Subscribe చేయండి, లైక్ చేయండి. మీరేమైనా తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి పేరు పేరున ధన్యవాదాలు. Please subscribe, like and share BDTV India News. Thank you for watching.